అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభవార్త కూడా అందుకోవడం వల్ల మీరు అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. సంతోషంలో మీరు పార్టీల కొరకు ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీరు మాత్రం ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. మెప్పును పొందే పనులనే చేస్తారు. ఇంట్లో కూడా పరిస్థితులు సానుకూలంగా మారిపోతాయి. మీ ప్రవర్తన మెప్పును పొందే అవకాశం ఉంది. ఈ రోజు రాశివారు మీ వైపు అందరూ కూడా ఆకర్షితులు అవుతూ ఉంటారు. మీరు ఈ రోజు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మెప్పును పొందగలుగుతారు. అనవసరమైన విషయాల జోలికి వెళ్లకుండా ఉండాలి. ఈ రోజు ఇతరుల విషయాలలో సూచనలు సలహాలు ఇచ్చేటటువంటి పరిస్థితి నుండి మాత్రం ఈ రోజు మీరు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వాళ్ళు గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. ఈ రోజు చేసిన ప్రతి పనిలో కూడా మరి సూచనలు సలహాలు పెద్దల తీసుకోవడం వల్ల మీకు మేలు కలుగుతుంది. బంధువుల సూచనలు సలహాలు తీసుకుంటే కూడా మేలు కలుగుతుంది. ఎటువంటి ఆపదలు ఆటంకాలు అనేవి దరచేరకుండా ఉంటాయి. పూర్తిగా సఫలీకృతం అవుతారు. కొత్త ధనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైన దాహం భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు మాత్రం చేయకండి. ఈరోజు ఆధిపత్యం అందరూ కూడా మీ మీద ఆధిపత్యం చెలాయించడానికి చూస్తూ ఉంటారు. బయట మరియు కుటుంబ సభ్యులైనా సరే, బయట వ్యక్తులైనా సరే ఎవరిని కూడా ఈరోజు మీరు ఆ ఛాన్స్ ఇవ్వకుండా ప్రవర్తించాల్సి ఉంటుంది. ఈరోజు తెలివితేటలుగా ప్రవర్తించాలి. ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీ సామర్థ్యం అనేది గుర్తించడం జరుగుతుంది. అకస్మాత్తుగా కొన్ని పనులు జరిగిపోతాయి. ఎప్పటి నుండి ఆగిపోయిన పనులు కూడా ఈ రోజు జరిగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు ప్రయోజనాలకు కూడా మన అవకాశాలు అనేవి ఉన్నాయి. ఈ రోజు సామర్థ్యం అనేది పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి కూడా సహాయం అనేది పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు రాకుండా చూసుకోగలిగితేనే మంచిది. ఎవరితో కూడా గొడవలకు సిద్ధంగా ఉండకూడదు. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో అయితే మరి ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. ఈ రోజు రాశి వారు మాత్రం ప్రయాణం నుండి పూర్తి లాభం కూడా పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయము. ఇక ఈ రోజు ఈ రాశి వాళ్ళు మాత్రం శత్రువులతో అయితే జాగ్రత్తగా ఉండాలి. మీ ముందు చాలా బాగా ప్రేమగా నటిస్తారు. కానీ వారు వెనుక మీకు మీ పనిని మీ పేరును చెడగొట్టే విధంగా అన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరు మాత్రము చాలా జాగ్రత్తగా తెలివితేటలుగా ఈ రోజు ఉండాల్సి ఉంటుంది. లేకపోతే మీకు హాని కలిగే అవకాశం ఉంది. అటువంటి శత్రువుల నుంచి మీకు హాని కలగకుండా ఉండాలంటే మాత్రం ఈరోజు నల్ల పసుపు కొమ్ములను తీసుకొని వాటిని ఎర్రటి బట్టలో చుట్టి, అంటే మీరు 5 నల్ల పసుపు కొమ్ములైనా తీసుకోవాలి, లేదా ఒక నల్ల పసుపు కొమ్మ అయినా తీసుకొని ఎర్రటి బట్టలో ఉంచి మూటగా కట్టేసి ఆ మూటను చిన్న వస్త్రంని ఎరుపు రంగు చిన్న వస్త్రంలో ఉంచేసి మూటగా కట్టేసి ఆ చిన్ని వస్త్రాన్ని మీ దగ్గర ఉంచుకున్నట్లయితే, మీ సమీపంలో ఉంచుకున్నట్లయితే కనుక మీకు ఎటువంటి నెగిటివిటీ అనేది దరిచేరకుండా ఉంటుంది. అంతా కూడా శుభం అనేది కలుగుతుంది. సంభాషణ మీరు ప్రాధాన్యత వహించాలి. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. వృధా చేసిన చర్చలను నివారించండి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేసే ప్రయత్నాలు అనేవి జరుగుతాయి. మంచి పని యొక్క మంచి ఫలితం దక్కించుకుంటారు. మీ ఖర్చులు పెరుగుతాయి. ఈ రోజు రాశి వాళ్ళలో అధికంగా ధనమును ఖర్చు పెట్టడం సాధ్యమవుతుంది. నూతన వస్త్ర ఆభరణాలు కూడా ఖరీదు చేస్తారు. మరి కుటుంబ సమస్య సభ్యులతోటి ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి మంచి సమయం గడిపే అవకాశం కూడా ఉంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము ముఖ్యమైన విషయాల మీద శ్రద్ధ పెట్టడం కారణంగా మరి సమస్య అనేది తొలగించబడడం కూడా జరుగుతుంది. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకోవడం జరుగుతుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. ప్రేమికులకు ఆటంకాలు తొలగించబడి విజయాన్ని సాధిస్తారు. ఈ రోజు రాశి వాళ్ళ కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకుండా అవగాహనతో ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. బాధ్యతలు పెరుగుతాయి. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు కోరుకున్న విజయాన్ని అయితే ఖచ్చితంగా సాధిస్తారు. ఈ రోజు రాశి వాళ్ళ ఉత్సాహ విశ్వాసంతో ముందుకు సాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద పెద్ద ఆలోచనల వల్ల విద్యార్థిని విద్యార్థులు అయితే ఖచ్చితంగా విజయం వైపుకు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్ని రంగాల్లో కూడా పనితీరు అనేది మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం అనేది సంపాదించబడుతుంది. నిర్వాహక పనులు కూడా జరుగుతాయి. పనితీరులో విజృంభణ ఉంటుంది. ఆరోగ్య లక్షణాలు ఎక్కువగా మెండుగా కనిపిస్తున్నాయి. మీరు మాత్రం శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. అశ్రద్ధ చేసినట్లయితే కనుక అనారోగ్య సమస్యలు వస్తాయి. దానివల్ల ఎక్కువగా ధనమును ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా రావచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పదాలను ఎక్కువగా మీరు ఎవరితో కూడా ఈరోజు పంచుకోకూడదు. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము మరి అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఉండాలి. తగు విధాలుగా చర్యలు తీసుకోవాలి. అనవసరమైన విషయాల గురించి దూరంగా ఉంటేనే మంచిది. లక్కీ సంఖ్య 27, లక్కీ కలర్ అయితే ఊదా. మరి పరిహారంలో అమ్మవారికి కుంకుమ అర్చన చేయించుకోండి. ఎరుపు రంగు గాజులను 7 మహిళలకు దానంగా ఇవ్వండి. శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.